భారత్ దెబ్బకు శరణనాల్సిందే అని తీరాల్సిందే. ఇంకా ఆట మొదలవ్వలేదు, జస్ట్ ట్రైలర్ అంతే. దానికే పాక్ కకావికలం అయిపోయింది. ఒక్కడుగు ముందుకు పడనివ్వలేదు. శత్రువును కట్టడి చేయడమే కాదు, ఆ నేలను తాకకుండా కట్టడి చేసేసింది. ఎగిరి పడినా, ఎగిసిపడినా, మిడిసిపడినా క్షణాల్లో ఆట కట్టేయించింది. మన భరత భూమిలో రక్తపాతం సృష్టించిన పాకిస్తాన్కు నవరంధ్రాల్లో రక్తస్రావాన్ని చూపించింది. 9 ఉగ్రవాద శిబిరాలు, 9 ఎయిర్ బేస్లు క్షణాల్లో కొట్టేసింది. 4 లాంచర్లు, 400 డ్రోన్లు వేసిన సంతృప్తిని పొందే ఛాన్స్ క్షణకాలం కూడా ఇవ్వలేదు. మరో అడుగు వేసే ఛాన్సే ఇవ్వలేదు. గగనతల విన్యాసంతో వణుకు పుట్టించేసింది. జస్ట్ ఎల్ఓసిలో తుపాకులు పేల్చడం తప్ప భరత భూమి ఆకాశ వీధిలో అడుగు పెట్టనీయలేదు. ఇప్పుడే కాదు, మరో దశాబ్దం వరకు అవకాశమే లేకుండా చేసేసింది. ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే. తరతరాలు గుర్తుండే భయాన్ని పరిచయం చేసింది. ఇకేం చేస్తుంది? శరణనడం తప్ప, కాళ్ల బేరానికి రావడం తప్ప. అదే చేసింది. తప్పైపోయింది మహాప్రభు అంటూ కాల్పుల విరమణకు పాకిస్తానే దిగేలా చేసింది. యుద్ధం మొదలుపెట్టిన శత్రువుతోనే యుద్ధానికి ముగింపు పలికించింది. ఇది మన విజయం, ఇది మన ధైర్యం, ఇది మన సామర్థ్యం, ఇది మన యుక్తి. That is our Prime Minister, that is Indian Army power. We are proudly announcing this is the victory of every Indian. ఇది ప్రతి భారతీయుడి యొక్క విజయం. అవును, ఇవాళ మనం చూస్తున్నది ఒక సాధారణమైనటువంటి ప్రకటన కాదు, ఇది ఒక ప్రణాళిక ప్రకటన. ఇది పాకిస్తాన్కు వార్నింగ్ కాదు, భారత ప్రజలకు హామీ. ప్రైమ్ మినిస్టర్ ఏమన్నారో తెలుసా? వాళ్ళు గోళీ కొడితే మీరు గోళా పేల్చండి. స్పష్టంగా చెప్పారు. గట్టిగా కొట్టండి, లోతుగా కొట్టండి, భయంకరంగా కొట్టండి. Hit them harder, bigger, deeper. ఇది ప్రైమ్ మినిస్టర్ స్టేట్మెంట్. ఇప్పుడు కాశ్మీర్ విషయంలో చర్చ అవసరం లేదు. ఒకే అంశం మిగిలింది, పాక్ ఆక్రమిత కాశ్మీర్ని తిరిగి తెచ్చుకోవడం. ఇది రెటరిక్ కాదు, ఇది భారత సార్వభౌమత్వం కోసం ఓ స్పష్టమైన ప్రకటన. ఇవాళ రాత్రి దీనికి సంబంధించినటువంటి వ్యూహాలను, భారత సైన్యం రెస్పాన్స్ను, అంతిమ లక్ష్యాన్ని మనం విశ్లేషిద్దాం. ఎస్, ఈరోజు డిబేట్లో పాల్గొన్నారు కల్నల్ వివి రావు గారు, veteran, professor doctor GVR Sastry, analyst. ఈరోజు బిగ్ న్యూస్ 9 PM చూస్తున్న అందరికీ ఒక ఇన్సైడ్ స్టోరీ చెప్పాలి. నిన్న సడన్గా సీజ్ ఫైర్ అన్నారు. ఎందుకు సీజ్ ఫైర్ అన్నారు? భారతదేశం ఒత్తిడికి లొంగిపోయిందా? ఫైర్ ఫైర్ అన్నది సీజ్ ఫైర్ అన్నవేంటి అని మీమ్స్ మిగిలినవన్నీ కూడా మొదలైనవి. వాస్తవంగా ఒక ఇన్సైడ్ స్టోరీ చెప్పాలి.
మీరు జియో న్యూస్, వేరే వేరే వెబ్సైట్లో, ట్విట్టర్లో చూసి పాకిస్తాన్ కథనాలు కాదు వినడం, జరిగింది ఏంటో తెలియాలి. Yes, reliable sources Delhi headquarters నుంచి ఉన్న సమాచారం ప్రకారం నిన్న ఉదయం భారతదేశం పాకిస్తాన్కి సంబంధించినటువంటి 9 చాలా స్ట్రాటజిక్ కీలకమైనటువంటి ఎయిర్ బేస్ల్ని, కమ్యూనికేషన్స్ ఇన్స్టలేషన్స్ని పేల్చేసింది. దేంతో? మన బ్రహ్మోస్తో. అవును, BrahMos game changer. BrahMos super sonic క్షిపణి ద్వారా పాకిస్తాన్కి సంబంధించినటువంటి కీలకమైన ఎయిర్ బేస్ని ధ్వంసం చేసింది. ముందు రోజు రాత్రి పాకిస్తాన్ మన టార్గెట్ చేసింది, 400 డ్రోన్లు ఎగరేసింది, మిసైల్స్ పంపింది, మన మిలిటరీ ఇన్స్టలేషన్స్ అన్నింటినీ టార్గెట్ చేసింది, 36 నగరాల్ని. వాటన్నిటి మీద కూడా భారతదేశం సుదర్శన్ చక్ర S-400తో తిప్పికొట్టింది. బట్ ఒక్కసారి అగ్రెషన్ అంటే ఎలా ఉంటుందో చూపిద్దాం, ఇచ్చి తీరాలి వార్నింగ్ అనుకుంది. మాటలతో కాదు, చేతలతో, మిసైల్స్తో, బ్రహ్మోస్తో కొట్టింది. కొట్టే దిమ్మ తిరిగింది పాకిస్తాన్కి. మామూలుగా తిరగల. ఇస్లామాబాద్కి సమీపంలో ఉన్న చలకల్ అనేటటువంటి ఎయిర్ బేస్ని పేల్చేసింది బ్రహ్మోస్తో. 4 ఇన్స్టలేషన్స్ బ్రహ్మోస్తో కొట్టింది, 5 ఎయిర్ బేస్ని మిగిలిన మిసైల్స్తో కొట్టింది. దిమ్మ తిరిగింది పాకిస్తాన్కి. నెక్స్ట్ టార్గెట్ ఏంటి? Nuclear installations. Pakistan దాచుకున్న న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్ని ఇండియా కొట్టబోతోంది. కరాచీలో ఐఎన్ఎస్ విక్రాంత్ ద్వారా 26 సబ్మరైన్లు సిద్ధంగా ఉన్న యుద్ధ నౌకలు కరాచీ పోర్ట్ను కొట్టబోతోంది. ఎయిర్ బేస్లన్నింటినీ కొట్టింది. అంతకుముందు 9 ఉగ్రవాద శిబిరాల్ని పహల్గామ్లో చేసిన దారుణానికి ప్రతిగా POKలో 5, పాకిస్తాన్లో 4, 9 ఉగ్రవాద శిబిరాల్ని యాక్యురేట్గా, పర్ఫెక్ట్ ప్రెసిషన్తో, కొట్టే ఖచ్చితత్వంతో ఏ పాయింట్ కొట్టాలో పాయింట్తో కొట్టింది. 9 ఉగ్రవాద శిబిరాలు. అల్ ఖైదా, లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ వీళ్ళందరికీ శిక్షణ ఇచ్చేటటువంటి ఉగ్ర పుట్టని పేల్చింది. కందహార్ విమాన హైజాక్ చేయడానికి కారణమైన చేసిన, బాంబే టెర్రర్ అటాక్ చేసిన, పుల్వామా అటాక్ చేసినటువంటి శిక్షణ ఇచ్చినటువంటి వాళ్ళని, కసబ్ హ్యాడ్లీ లాంటి వాళ్ళకి శిక్షణ ఇచ్చిన కేంద్రాల్ని వెన్ను విరిచేసింది, నేలమట్టం చేసింది, హ్యామర్డ్. దాంతో పాకిస్తాన్ ఒంట్లో వణుకు పుట్టింది, వెన్నులో వణుకు పుట్టింది. 9 ఎయిర్ బేస్లు పేల్చింది ఇప్పుడు. అందుకని అమెరికా శరణుజొచ్చింది. అమెరికా శరణుజొచ్చితే అమెరికా మేము మా అంతట మేము మాట్లాడం, మీరు ముందు మాట్లాడండి, మీరు ఇండియాతో మాట్లాడండి, మీ కౌంటర్ పార్ట్తో మాట్లాడండి, మీరు సీజ్ ఫైర్ ప్రపోజ్ చేయండి, ఇండియా ఏమందో చెప్పండి, మేము అప్పుడు మాట్లాడతామన్నారు. మరొక ఆప్షన్ లేక Pakistan military operations director general, DGMO, director general military operations, పాకిస్తాన్కి సంబంధించినటువంటి వ్యక్తి మన director general military operations Rajiv ఘాయ్తో మాట్లాడారు హాట్ లైన్లో. ఈరోజు రాజీవ్ ఘాయ్ ప్రెస్ మీట్ పెట్టారు, DGMO press meet పెట్టారు, army press meet, combined press meet, army, navy, అదేవిధంగా ఎయిర్ ఫోర్స్, మన ఆర్మీ కమాండర్స్ అందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టి మొత్తం వివరించారు. మన DGMO press meet lead చేశారు ఈరోజు. మీరు చూశారు, భారతీయులు, నా ఫెలో ఇండియన్స్ అంతా కూడా గర్వంగా సగర్వంగా మాట్లాడారు వాళ్ళు. DGMO call చేసి రిక్వెస్ట్ చేశారు, సీజ్ ఫైర్, కొంతకాలం కాల్పులు విరమిద్దామా అని. మన DGMO సరే అన్నారు. ఈ విషయం అమెరికాకి చెప్పారు, మీరు ఆర్డర్ చేశారు. Yes, America ordered Pakistan, ఇండియాని రిక్వెస్ట్ చేయండి కాల్పుల విరమణ అని. ఎందుకంటే ఈ రోజు అంటే నిన్న ఉదయం 9 ఎయిర్ బేస్లను కొట్టిన తర్వాత next target nuclear installations. Pakistan ఇంతకాలం ప్రపంచాన్ని బెదిరించి ఇస్లామిక్ కంట్రీస్ని ఆకట్టుకుంటున్న ఏకైక ఆయుధం నా దగ్గర వెపన్ ఉంది, న్యూక్లియర్ అని. ఆ ఇన్స్టలేషన్స్ని పేల్చేస్తే ఇక నోరు ఉండదు, బ్రెయిన్ ఉండదు, ఇక బతికుండడం కూడా ఉండదు, పాకిస్తాన్ అని అంటే ఉనికి ఉండదు. అందుకని భయపడి అమెరికా శరణ్ చూస్తే అమెరికా ఆర్డర్ చేసింది, మీరు ముందు ఇండియా కౌంటర్ పార్ట్తో మాట్లాడమని. ఇండియా కౌంటర్ పార్ట్తో హాట్లైన్ ఓపెన్ చేశారు 3 గంటల 35 నిమిషాలు నిన్న మధ్యాహ్నం. రిక్వెస్ట్ చేసింది పాకిస్తాన్, సీజ్ ఫైర్ చేద్దామా అని. ఇండియా ఓకే అంది. ఎందుకు? పాజ్ ఇద్దామని. మన విధానమే శాంతి, మనం ముందు దాడి చేయం, ఎవడైనా దాడి చేస్తే ప్రతి దాడి చాలా భయంకరంగా ఉంటుంది, లేవకుండా కొడతారు. ఆ పాలసీ ప్రకారం అన్నారు పాజ్ చేయడానికి. కానీ 2 గంటలు కూడా నిలవకుండా నిన్న మళ్ళీ సీజ్ ఫైర్ వైలేట్ చేసింది. సీజ్ ఫైర్ వైలేట్ చేస్తే ఎందుకు చేసింది, ఏమైంది? ఎందుకైందంటే అమెరికాకి వాళ్ళు చెప్పారు, ఎస్ మా కౌంటర్ పార్ట్తో మేము మాట్లాడాము, వాళ్ళు ఓకే అన్నారని. అప్పుడు ఇండియా మాట్లాడింది, మనం ఇండియాతో మాట్లాడింది అమెరికా, వాషింగ్టన్ మాట్లాడింది న్యూఢిల్లీతో, శాంతి విరమణ బెస్ట్ అని. వీళ్ళు ఏం చెప్పారంటే 12వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలకు హాట్ లైన్ డైలాగ్ ఉందన్నారు. మా డిమాండ్స్ ఏంటో చెప్తాం, అంతవరకు మాత్రమే పాజ్, ఇది మేము ప్రకటిస్తామన్నారు.
బట్ ఈలోగానే ట్రంప్ ప్రకటించారు ట్విట్టర్లో, ఎస్ రాత్రి నుంచి మేము సుదీర్ఘంగా చర్చించి వాళ్ళిద్దరి మధ్య డైలాగ్ తీసుకొచ్చాము, వాళ్ళిద్దరి మధ్య శాంతి చర్చలు జరిగినాయి, శాంతి ఒప్పందం కుదిరింది, కాల్పుల విరమణ, ఇది మేము కృషి చేసామని అనౌన్స్ చేశారు. అసలు వాస్తవంగా ఇండియా పాకిస్తాన్ అనౌన్స్ చేయాలి. ట్రంప్ అత్యుత్సాహంతో అనౌన్స్ చేశాడు. ఓకే, ట్రంప్ అనౌన్స్ చేశాడు కాబట్టి ట్రంప్ అనౌన్స్మెంట్ని గుర్తిస్తూ ఆయనకి రెస్పెక్ట్ ఇస్తూ పాకిస్తాన్ కూడా ట్వీట్ చేసింది, అనౌన్స్మెంట్ చేసింది. ట్రంప్ వల్ల ఇది సాధ్యమైంది, కశ్మీర్ విషయంలో ఆయన జోక్యం చేసుకుంటా అన్నారు, శాంతి విరమణ, కాల్పుల విరమణ జరుగుతుంది, శాంతి ఒప్పందం అంటూ ట్రంప్ను కీర్తిస్తూ చైనాకి పొడుచుకొచ్చింది. ఇది మన నైసర్గికమైనటువంటి అంశము, మన ప్రాదేశిక సంబంధించినటువంటి అంశము, మీ పక్కన మేమున్నాము ఇంతకాలం, మీరు అమెరికాని కీర్తిస్తూ ఏంటి ప్రకటన, what is this nonsense? ఇది చైనా నుంచి ఒత్తిడి రావడంతో పాకిస్తాన్ ఏం చేయాలో తెలియక, ఎందుకంటే చైనా ఆయుధాలే, చైనా డిఫెన్స్ సిస్టమే, చైనా తుపాకులే, టర్కీ ఇచ్చిన డ్రోన్లు కూడా చైనా డబ్బులే, అణ్వాయుధాల్లో 80% చైనా మద్దతే, చైనాతో పెట్టుకుని ట్రంప్ని కీర్తిస్తే ఎలా? కాబట్టి ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ ప్రకటన ఆపుకుని, వాస్తవంగా పాకిస్తాన్ ప్రధానమంత్రి నేను మాట్లాడాలి 8ంటికి జాతిని ఉద్దేశించి, కానీ చైనా ఒత్తిడి వల్ల లేట్ అయింది, 11 వరకు పోస్ట్ పోన్ అయింది. ఈలోగా మళ్ళీ చైనాని సాటిస్ఫై చేయడానికి చైనా ఒత్తిడి మేరకు కాల్పుల విరమణ ఉల్లంఘన. ఈ విషయాన్ని ఇండియా తట్టుకోలేదు, చీట్ చేశారు. బట్ మేం మాత్రం కట్టుబడి ఉన్నాం. మీరు గనక దాడి చేస్తే ప్రతి దాడి ఏ స్థాయిలో ఉంటుందంటే మీరు తట్టుకోలేనట్టు అని. ట్రంప్ ఈరోజు కూడా దానికి ఉల్లంఘనల విషయం తెలిసి ఇండియా రెవల్యూషన్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ చూసి పాకిస్తాన్తో ఆయన మాట్లాడారు. అవసరమైతే కశ్మీర్తో విషయంలో నేను ఒప్పందం, నేను మధ్యవర్తిత్వం వహిస్తాను అని. ఈరోజు భారత ప్రధానమంత్రి భారత రక్షణ మంత్రితో, విదేశాంగ మంత్రితో, భారత త్రివిధ దళాల అధిపతులతో, భద్రతా సలహాదారు అజిత్ దోవల్తో మాట్లాడారు, మొత్తం వివరణ ఇచ్చారు. అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ప్రధానమంత్రి మాట్లాడింది ఒక్కటే, వాళ్ళు ఒప్పందం ఉల్లంఘించి ఒక్క అడుగు ముందేస్తే మీరు 100 అడుగులు ముందేయండి, వాళ్ళు గోళీతో వస్తే మీరు గోళా పేల్చండి. Hit them harder, hit them bigger, hit them deeper. ఇది ప్రధానమంత్రి స్టేట్మెంట్. కుమ్మేయండి, తర్వాత చూసుకుందాం. ఇది కామన్ మ్యాన్కి అర్థమయ్యే భాషలో పిఎం స్టేట్మెంట్.
పాక్ ఆక్రమిత కాశ్మీర్ని తిరిగి ఇవ్వడం ఒకటే చర్చ, ఇంకో చర్చ లేదు. కాశ్మీర్ విషయంలో మధ్యవర్తిత్వానికి, మూడో వ్యక్తి సంప్రదింపులకి, బ్రోకరిజానికి, మీడియేషన్కి అవకాశమే లేదు. ఇది ద్వైపాక్షిక అంశం. ద్వైపాక్షిక అంశం కూడా ఒకటే పాయింట్, POKని భారత్కు అప్పగించడం, టెర్రరిస్టులు మాకు అప్పగించడం. ఆ విషయంలో మాట్లాడదాం అంటే మాట్లాడదాం, అంతకుమించి డైలాగ్ అవసరం లేదు. ఇది ప్రధానమంత్రి తీసుకున్న స్టేట్మెంట్. ఈరోజు త్రివిధ దళాల నాయకులు, కమాండోస్ మనతో మాట్లాడింది ఏంటంటే, కమాండర్స్ మనతో మాట్లాడింది ఈరోజు ప్రెస్ మీట్లో Director General Military Operations India Rajiv Ghai, మిగిలిన వాళ్ళు అందరూ మాట్లాడింది ఒక్కటే స్టేట్మెంట్. పాకిస్తాన్ గనక నిన్న చేసినట్టు మొన్న చేసినట్టు ఈ రాత్రి గనక తప్పు చేస్తే, దుస్సాహసం చేస్తే, మాకు పైనుంచి ఉన్నటువంటి ఆదేశాలు, మీ నిర్ణయం మీరు తీసుకోండి, ఇక మామూలుగా ఉండదు. ఈరోజు రాజ్నాథ్ సింగ్ ఉత్తరప్రదేశ్లో ఉన్న ఇన్స్టలేషన్లో బ్రహ్మోస్ ఉత్పత్తి చేసేటటువంటి ఇన్స్టలేషన్ని వర్చువల్గా ప్రారంభించారు. అదేవిధంగా యోగి ఆదిత్యనాథ్ సింగ్ ఆ కార్యక్రమంలో పాల్గొని కన్ఫర్మ్ చేశారు, ఎస్ బ్రహ్మోస్ మేము వాడాం, ఎవరికైనా అనుమానం ఉంటే పాకిస్తాన్ అడగండి దాని పవర్ ఏంటో అని. Game changer BrahMos. ఈ రాత్రి డిస్కస్ చేద్దాం. ప్రొఫెసర్ డాక్టర్ శాస్త్రి గారు.